నిర్దిష్ట ధ్యాన పద్ధతుల్లో అత్యంత శక్తివంతమైనది, శాస్త్రీయంగా నిరూపింపబడినది విపస్యన ధ్యానం. విపస్యన అంటే విశేషంగా చూడటం లేదా వస్తువులను అవి ఉన్నవి ఉన్నట్లుగా చూడటం. ఇది కేవలం ఏకాగ్రత పెంచడమే కాకుండా మనలోని మలినాలను తొలగించి ఆత్మజ్ఞానాన్ని కలిగిస్తుంది. విపస్యన ఎలా చేయాలో వివరిస్తాను. ఒక ప్రశాంతమైన ప్రదేశంలో స్థిరంగా కూర్చోండి. వెన్నుముక నిటారుగా ఉండాలి. కళ్ళు మెల్లగా మూసుకోండి. శరీరాన్ని వదులుగా ఉంచండి. మొదట ఐదు నుండి పది నిమిషాలు మీ సహజమైన శ్వాసను గమనించండి. గాలి ముక్కులోకి వెళ్ళటం, బయటికి రావడం వల్ల మీ ముక్కు రంధ్రాల దగ్గర కలిగే స్పర్శను గమనించండి. ఇది మీ మనసును ఏకాగ్రం చేస్తుంది. ఇక విపస్యన దశ అంటే మీరు దృష్టిని శరీరంలోని ప్రతి అంగంపైకి మళ్లించాలి. శిరము నుండి అడుగు వరకు, తల పైభాగం నుండి మొదలుపెట్టి ముఖం, మెడ, భుజాలు, చేతులు, ఛాతీ, కడుపు, వీపు, కాళ్ళు, పాదాల వరకు ఒక్కో భాగాన్ని గమనించండి. స్పర్శను గమనించండి. ఆయా భాగాల్లో మీకు కలిగే వేడి, చల్లదనం, దురద, నొప్పి, తిమ్మిరి లేదా స్పందన వంటి ఏ అనుభూతినైనా గమనించండి. గమనిస్తున్నప్పుడు ఏదైనా ఒక చోట నొప్పి ఉంటే అబ్బా నొప్పి అని బాధపడకండి. అలాగే ఏదైనా హాయిగా ఉంటే ఇది బాగుందని ఆశపడకండి. ఇది కూడా మారుతుంది అనే అవగాహనతో కేవలం ఒక సాక్షిగా మాత్రమే చూడండి. చాలా ధ్యాన పద్ధతులు మనల్ని బాహ్య ప్రపంచం నుండి మళ్లించి ఒక మంత్రం మీదనో రూపం మీదనో దృష్టి పెట్టేలా చేస్తాయి. కానీ విపస్యన మనల్ని వాస్తవానికి దగ్గర చేస్తుంది. మనలో దాగి ఉన్న పాత కోపాలు, భయాలు శారీరక వేదన రూపంలో బయటికి వస్తాయి. వాటిని సాక్షిగా గమనించినప్పుడు అవి నశించిపోతాయి. దీనివల్ల మనిషిలో విపరీతమైన సహనం, ప్రశాంతత ఏర్పడతాయి. మొదట్లో శరీరంపై స్పందనలు అంతగా అంత త్వరగా తెలియవు. కానీ నిరంతర సాధనలో మీ మనస్సు సూక్ష్మంగా మారుతుంది. రోజుకి సుమారు ఇరవై నిమిషాలు ఈ శరీర వీక్షణ పద్ధతిని పాటిస్తే అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి.